హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం వివిధ దేశాలతో జరిపినటువంటి సైనిక విన్యాసాల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది లాస్ట్ గ్రూప్ వన్ గ్రూప్ టూలో కూడా దీనికి సంబంధించినటువంటి ఇండైరెక్ట్ డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే మనకు అడగడం జరిగింది ఏపీపీఎస్సీ నుంచి. ఓకే ఫ్రెండ్స్, చాలా సింపుల్. మొదటిసారి మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మలబార్ సైనిక విన్యాసాలు ఏ ఏ దేశాల మధ్య జరిగాయి ఇది అడిగాడు ఫ్రెండ్స్ లాస్ట్ టైం. మలబారు అనేటువంటిది ఇది మూడు దేశాల మధ్య జరిగింది. భారత్, అమెరికా, జపాన్ నౌకాదళాల మధ్య జరిగిందన్నమాట. ఏ ఏ దేశాలు అనేది గుర్తుపెట్టుకుంటే మనకి చాలు. భారత్, అమెరికా, జపాన్. యుద్ధ అభ్యాస్, యుద్ధ అభ్యాస్ అనేటువంటిది అమెరికా, భారత్ గుర్తుంటుంది. ఇంద్ర అనేటువంటిది మనకు మనకు బాగా పూర్వకాలం నుంచి కూడా ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి దేశం ఏదంటే రష్యా. కాబట్టి ఇంద్ర, భారత్, రష్యా అలా గుర్తుపెట్టుకోండి. ఇంద్రాలో రా గుర్తుపెట్టుకోండి. ఓకే, వరుణ్ భారత్, ఫ్రాన్స్ నౌకాదళాలు. గరుడ, వరుణ్ రెండు కూడా ఫ్రాన్సేనండి. కాకపోతే ఇక్కడ భారత్ ఫ్రాన్స్ వైమానిక దళాలు వచ్చేసి గరుడ. వైమానికం అంటే ఆకాశం అని గుర్తుపెట్టుకోండి. ఆకాశంలో ఏముంటుందంటే గరుడ అనే పక్షి ఉంటుందన్నమాట. ఇక మనకి నౌకాదళం అంటే ఎయిర్, ఇది నావీ. నావీ అంటే నీళ్ళు. నీళ్ళు ఎలా వస్తాయంటే వర్షం వస్తే, వర్షం అనేది వరుణ్, వరుణ అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సూర్యకిరణ్ మనకు భారత్, నేపాల్. నేపాల్ అనేది హిందూ రాజ్యం కాబట్టి సూర్యుడిని పూజిస్తారన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి, భారత్, నేపాల్, సూర్యకిరణ్. ఇక హ్యాండ్ ఇన్ హ్యాండ్, మనకి చైనాతో గొడవలు ఉన్నాయి. అది ఎప్పుడైనా కూడా మనకి హ్యాండ్ ఇస్తుంది, మనకి ఎప్పుడు కూడా హెల్ప్ చేయదు అనేటువంటి విధంగా గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ టు హ్యాండ్, చైనా సైనిక దళాలు, భారత్ సైనిక దళాలు అన్నమాట. భారత్ సింగపూర్ నౌక సింబెక్స్, సి అంటే సింగపూరు, బే అంటే భారత్, అట్లా గుర్తుపెట్టుకోండి. సింబెక్స్ భారత్ సింగపూర్ నౌకా దళాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం ఇవి ఈ యొక్క ఆపరేషన్స్, సూడాన్ నుంచి భారతీయులను రప్పించడానికి పెట్టిన ఆపరేషన్ పేరు, అదేవిధంగా ఉక్రెయిన్ నుంచి తెప్పించడానికి ఆపరేషన్ పేరు, ఇలా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం friends. Please subscribe our channel. స్వదేశీ పరిజ్ఞానంతో రిమోట్ సాయంతో నడిచే తొలి మానవరహిత యుద్ధ ట్యాంక్ వచ్చేసి మంత్ర, ఇది గుర్తుపెట్టుకోండి, Mantra. Okay friends, thank you. I N S Virat, I N S Vikrant అనేటువంటి మనయనమాట. భారత అణు ఇంధన జలాంతర్గాములు అనేటువంటి ఐఎన్ఎస్ చక్ర, ఐఎన్ఎస్ అరిహంత్. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన తేలిక రకం యుద్ధ విమానం Tejas. Okay, advanced light helicopter Dhruva, ఇది మనకు ఇన్ ఇక చిరంజీవి వాళ్ళ అబ్బాయికి ఇచ్చినటువంటి ధృవ సినిమా గుర్తుపెట్టుకోవచ్చు. I N S Vikramaditya, I N S Virat, I N S Vikrant భారత నౌకాదళ యుద్ధ విమాన క్యారియర్లు, వీటిని గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. Okay, thank you.